బోయినపల్లి మండల స్థాయిలో ఎస్జీఎఫ్ ఆధ్వర్యంలో క్రీడా పోటీలను విలాసాగర్లో ప్రారంభించారు. ముఖ్య అతిథిగా ఎంపీడీఓ భీమా జయశీల పాల్గొని విద్యార్థులను ప్రోత్సహించారు. ఎంపీడీఓ జయశీల మాట్లాడుతూ గెలుపోటములు సహజమని, క్రీడలతో పాటు విద్యలో మెరుగుపడాలని సూచించారు. గ్రామీణ క్రీడల విద్యార్థుల శారీరక మానసిక దారుఢ్యానికి దోహదం చేస్తాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ శ్రవణ్ కుమార్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Captain boating, captain forward. ఒక్క మేడం, ఒక్క టాస్ చెప్పాలి మీరు పైకి పోతే ఎవరు చెప్తారు? చప్పట్లు కొట్టండి రే, చప్పట్లు కొట్టండి. మధ్యలో కొట్టుర్రి, పోతుంది గట్టిగా.
బోయినపల్లి మండల స్థాయిలో ఎస్జిఎఫ్ టోర్నమెంట్స్ అంటే స్కూల్ గేమ్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి క్రీడా పోటీలలో పాల్గొనడానికి విచ్చేసినటువంటి చిన్నారి విద్యార్థిని విద్యార్థినులకు మరియు వచ్చినారు వాళ్ళందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాను. ఇక్కడ ఏర్పాట్లు చేసిన దాంట్లో భాగస్వామ్యం తీసుకున్నటువంటి ముఖ్యంగా పీడీలకు అందరికీ కూడాను నా హృదయపూర్వక అభినందనలు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకు అనంటే ఇందాక ఎస్ఎఫ్ సెక్రటరీ గారు సూచించినట్టుగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మొట్టమొదలు మన సిరిసిల్ల జిల్లా నుంచి దట్టు బోయిన్పల్లి మండల్లో దట్టు మీరు ఏ వేదికనైతే మీరు ఇక్కడ అలంకరించి ఉన్నారో ఈ విలాసాగర్ హై స్కూల్లో ఏర్పాటు చేయడం అనేది గర్వించదగ్గ విషయము. ఎందుకంటే ఏదైనా సరే మనము పోటీ ఇవ్వడం అనేది గొప్పతనము, విద్యార్థిని విద్యార్థులు మీరు గుర్తుంచుకోవాలి. తర్వాత గెలుపోటములు అనేటివి సహజము. సో ఈ క్రీడల వల్ల క్రీడల పట్ల విద్యార్థిని విద్యార్థులకు ఆసక్తి ఉంటుంది, శ్రద్ధ ఉంటుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటారు. అసలు ఎంత జ్వరం వచ్చినా ఇప్పుడు ఆటల పోటీలు అంటే ఎవరికి కూడా నీరసత్వం ఉండదు కదా. ఎందుకంటే అదే ఎగ్జామ్స్ అంటే కొంత జనుకు బెనుకు అనేది ఉంటా ఉంటుంది. ఇది అంటే సైకలాజికల్గా చిల్డ్రన్ సైకాలజీ. సో మనము కాబట్టి మీరు క్రీడతో పాటు విద్యను కూడా అభ్యసిస్తే మీరు ఉన్నత శిఖరాలు అధిరోహించడానికి మీకు ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ క్రీడలన్నిటి మనకి ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ లాగా తీసుకోవాలి.
ఏ ఏ విద్యార్థిని ఇందులో ఏ అంశంలో అంటే మీరు క్రీడా అంశంలో అంటే మనకు గ్రామీణ క్రీడలే ఇక్కడ ప్రోత్సహించేందుకే ఈ ఎస్జిఎఫ్ అనేది మనము ముఖ్య ఉద్దేశము. సో దాంట్లో మనకి కబడ్డీ, ఖోఖో మరియు వాలీబాల్, అథ్లెటిక్స్. అథ్లెటిక్స్లోనేమో వ్యక్తిగత ప్రతిభను చాటుకునేందుకు మనకు అవకాశం ఉంది. ఈ మిగతా అన్ని కూడా టీమ్ స్పిరిట్తో అంటే మనం ఒకరి పట్ల ఒకరితో ఒకరు కోఆర్డినేషన్తోని ఎదురు జట్టును ఎదుర్కోవడానికి మన యొక్క సత్తాను నిరూపించుకోవడానికి ఇది ఒక వేదికగా మీరు భావించుకోవాలి. కాబట్టి చిన్నారులందరికీ కూడా మీ మంచి శారీర దారుఢ్యంతో పాటు మానసిక ఉల్లాసము, మేధస్సు, మేధో సంపత్తిని మీరు అంటే దాన్ని వృద్ధిపరచుకునే దిశగా మీ ఆలోచన సరళిని క్రమపరచుకోవడానికి కూడా మీలో ఉన్నటువంటి నెగిటివ్ యాటిట్యూడ్ని తొలగించుకోవడానికి కూడా ఇది ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేసుకోవడానికే ఈ క్రీడా పోటీలు అనేవి నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ ఇట్టి అవకాశం అంటే నన్ను అతిథిగా పిలిచినటువంటి మా మండల విద్యాధికారి గారికి, అదేవిధంగా ప్రధాన ఉపాధ్యాయులు గారికి, అదేవిధంగా ఎస్జిఎఫ్ సెక్రటరీ గారికి నేను మండల పక్షాన మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఒక స్నేహపూరితమైనటువంటి పోటీతత్వాన్ని ప్రదర్శించి మండల స్థాయిలోనే కాకుండా జిల్లా స్థాయిలో కూడా మీరు ఎంపికై రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయికి ఎదగాలని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ, మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ముగిస్తున్నాను. Thank you.